శింశుమారాకృతి లోపల శ్రీ మహావిష్ణువు నక్షత్ర రూపిగా ఉంటాడని చెప్పుకుంటూ ఆయా నక్షత్రములు శింశుమారము యొక్క ఒక్కొక్క భాగములో ఉన్నప్పుడు ఆ స్వరూపమంతా శ్రీ మహావిష్ణువు స్వరూపమైతే ఎలా ఉంటుంది అని చెప్తూ నక్షత్ర పురుష వ్రతం అని చెప్పి మనకి మత్స్య పురాణంలో చెప్పిన దాన్ని జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఒక్కొక్క నక్షత్రము భగవంతుని యొక్క ఒక్కొక్క అవయవము, ఒక్కొక్క అంగము. అంచేతనే వెనకటి రోజుల్లో పుట్టినరోజు పండగ దేనితో చేసుకునేవారు? తిథుల ప్రకారం చేసుకోలేదు, వారముల పేర్లతో చేసుకోలేదు, నక్షత్రముల పేర్లతో. ఆ ఋతువు, ఆ మాసము, ఆ నక్షత్రము ఉన్నప్పుడు మాత్రమే చేసుకునేవారు. అంచేతే దక్షిణాదిని కూడా పెద్దల పుట్టిన తేదీని తిరునక్షత్ర ఉత్సవము అని అంటూ ఉంటారు అక్కడ. అది పద్ధతి అన్నమాట. అంచేత నక్షత్రమున మనం ఆరాధన చేస్తున్నామంటే అర్థం ఏమిటి? మనం పుట్టిన నక్షత్రమే కానక్కర్లేదు, ఈ నక్షత్రము భగవంతునికి ఏ అవయవము. మనం వినాయక పూజ చేసేటప్పుడు కూడా జంఘే పూజయామి, గుల్ఫం పూజయామి, ముఖం పూజయామి ఎందుకు ఇలా చెప్పాలి అంటే ఆయా స్థానములలో ఒక్కొక్క నక్షత్రం ఉన్నది. అంచేత నక్షత్ర రూపమైన పురుషుడైన పరమాత్మని ఆరాధన చేస్తున్నాం. అలా చెప్పుకుంటూ శతభిష నక్షత్రం ఉంది, భగవంతునికి ముఖస్థానం అది శతభిష నక్షత్రం. ఓం భార్గవనందనాయ నమః అన్న నామాన్ని జపించాలన్నారు. ఇక తరువాత మఖా నక్షత్రం ఉన్నది. మఖా నక్షత్రం అన్నది భగవంతుని నాసిక, ముక్కు అన్నమాట. ఓం రామాయ నమః, అందుకని మఖా నక్షత్రాన్ని. మృగశిర నక్షత్రం ఉన్నది, అది భగవంతునికి కన్నులు, అంటే అది మృగశీర్ష నక్షత్రము. ఇక భగవంతునికి కన్నులు. నమోస్తుతే రామ విఘూర్ణితాక్ష అంటే పరశురామావతారం అన్నమాట. అందుకని ఇక చిత్రా నక్షత్రం ఉంది, లలాటమది. చిత్రా నక్షత్రం ఉన్నట్టయితే ఓం శాంతరూపాయ బుద్ధాయ నమః. ఒక్క క్షణం ఇక్కడాగాలి. ఏమండి, గౌతమ బుద్ధుడు ఆయన బౌద్ధ మతం అన్నారు, అదొక నాస్తికవాదం అంటారు కదా, మరి ఆయన్ని దశావతారాల్లో ఎందుకు చేర్చారండి? ఇది మన వాళ్ళు ప్రశ్న. కానీ ఈ బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఈనాటి వారు, ఈ మధ్యకాలంలో, ఈ మధ్యకాలం అంటే కొన్ని శతాబ్దాల కిందటి వారు. కానీ నారాయణ స్వరూపుడైన స్వామి బుద్ధావతారం ఎత్తింది ఈ బుద్ధావతారం కాదు. ఇది ఎప్పటి బుద్ధావతారము అంటే కృతయుగం నాటి బుద్ధావతారం అది. ఎందుకని త్రిపురాసురులు బ్రహ్మాండంగా తపస్సులు చేసి చెలరేగిపోతూ ఏ వేదాన్ని నమ్మారో, ఏ వేదాన్ని నమ్మి వరాలు పొందారో, ఏ వేదాన్ని నమ్మి వేద పురుషుడి చేత వరాలన్నీ పొందారో అవే వేద విద్వాంసులందరినీ ధ్వంసం చేస్తూ, అదే వేద కర్మలన్నింటినీ నాశనం చేస్తూ, వేదముల తాలూకు యజ్ఞములని అప్రామాణికులంటూ అలాగ లోకానికి కంటకులైతే వాళ్ళని వధించాలంటే మొత్తం దేవతలంతా ఏకమై పరమశివుల వారిని వేడినా వాళ్ళ వెనకాల ఇంకో రహస్యముంది. ఆ త్రిపురాసుల భార్యల మనస్సులో చాంచల్యం కలిగిన రోజునే వీళ్ళు మరణిస్తారు. అందుకని వాళ్ళ మనస్సులో చాంచల్యం కలిగించడానికి పరమాత్మ ఆ అవతారం ఎత్తి రత్ననాభ సులోచన ఇత్యాది నామములతో మనకి విష్ణు సహస్రనామ స్తోత్రంలో కనిపిస్తాయి ఇక్కడ. అలాగా అంటే రత్ననాభ సులోచన ఇత్యాది నామముల్లో విష్ణు సహస్రనామంలో చెప్పినట్టుగా ఆ రూపం ధరించి వేదములన్నీ అప్రమాణములని వారి చేతి అనిపించే స్థితి తీసుకొస్తే అప్పుడు వాళ్ళు త్రిపురాసురులు మరణించారు. అదిగో అక్కడుంది. అంటే అర్థమేమిటి? ఏ శాస్త్రమునైతే ఒప్పుకున్నారో ఆ శాస్త్రద్రోహుల్ని తొలగించాలంటే అలాంటి ద్రోహబుద్ధితో ఉన్నట్టుగానే కనిపించాలి. చెట్టుని నరకాలి అన్నట్టయితే ఆ చెట్టుని నరికే గొడ్డలికి ఆ చేతి కర్రగా దాన్నే వాడతారు. అలాగే చెట్టును నాశనం చేయాలంటే ఆ చెట్టుకి రంధ్రము చేసి ఆ చెట్టు లోపలే ఒక నిప్పుకణం వేసినట్టయితే మొత్తము చెట్టు నాశనం అవుతుంది. మరి ఆ నిప్పుకణం ఎక్కడి నుంచి వచ్చింది? రెండు కట్టెలు రాపాడిస్తే వచ్చింది. ఇది పద్ధతి అన్నమాట. అందుకని బుద్ధావతారం అక్కడ వచ్చింది తప్ప ఆధునికుడైన బుద్ధునికి నారాయణ స్వరూపానికి సంబంధము లేదు. దీనికి మళ్ళీ ప్రధానంగా స్కాంద పురాణాదులు చూడండి, దాని వివరం కనిపిస్తుంది.